నా పదవిని మరొకరికి ఇవ్వాలనుకుంటున్నా మంత్రి లోకేష్ ఆసక్తికర వ్యాఖ్యలు. మంత్రి నారా లోకేష్ విశాఖపట్నంలో కోర్టుకు హాజరయ్యారు. ఓ పత్రికా సంస్థపై పరువు నష్టం కేసు మూడోసారి క్రాస్ ఎగ్జామినేషన్ కు ఆయన హాజరయ్యారు. లోకేష్ పలు కీలక అంశాలపై మాట్లాడారు. డిప్యూటీ సీఎం పదవిపై వచ్చిన వ్యాఖ్యలపై స్పందించారు. తనకు పదవులు ముఖ్యం కాదని, పార్టీలో తాను కార్యకర్తగానే పనిచేస్తానన్నారు. చంద్రబాబు ఏ బాధ్యత ఇచ్చినా నిర్వర్తిస్తానని, పార్టీలో అందరికీ సమానంగా అవకాశాలు రావాలన్నారు. న్యాయ పోరాటం చేస్తున్నాను, నిజం నా వైపు ఉంది, ఎన్నిసార్లైనా వస్తా, ఆలస్యమైనా నిజమే గెలుస్తుందన్నారు మంత్రి నారా లోకేష్. మంత్రి లోకేష్ ఓ న్యూస్ పేపర్ పై పరువు నష్టం కేసులో విశాఖపట్నం కోర్టుకు హాజరయ్యారు. 2019లో తనపై ఆ పత్రిక అసత్య ఆరోపణలు చేసిందని, ఆ వెంటనే తాను లీగల్ నోటీసులు పంపించిన విషయాన్ని గుర్తు చేశారు. తప్పుడు కథనాలు పదే పదే ప్రచురించడం, అది నిజం చేయాలనుకోవడం వారి నైజమన్నారు. గత 5 ఏళ్లుగా తన న్యాయ పోరాటం కొనసాగుతోందని, నాలుగో వాయిదా కోసం తాను కోర్టుకు హాజరయ్యానన్నారు. డిప్యూటీ సీఎం పదవి అంశంపైన స్పందించిన nara lokesh స్పందించారు. తాను కార్యకర్తగానే పనిచేస్తానని, ఒక వ్యక్తి ఒక పదవిలో 3 టర్మ్లకు మించి ఉండకూడదనేది తన అభిప్రాయమన్నారు. జాతీయ ప్రధాన కార్యదర్శి బాధ్యతలు మరొకరికి అప్పగించాలనే ఆలోచనలో ఉన్నామన్నారు. ఒక వ్యక్తి ఒక పదవిలో 3 పర్యాయాలకు మించి ఉండకూడదని, పార్టీలో అందరికీ అన్ని అవకాశాలు రావాలనేది తన అభిప్రాయమన్నారు. గత ప్రభుత్వం దాదాపు సుమారు 3,000 కోట్ల బకాయి పెట్టిందని పేర్కొన్నారు. తమ ప్రభుత్వం ఆ బకాయిలు వరుసగా కట్టుకుంటూ వస్తున్నామన్నారు. తాను మంత్రి హోదాలో విశాఖపట్నం వచ్చానని, కానీ పార్టీ ఆఫీసులో బస్సులో పడుకొని సొంత భోజనం తిన్నానన్నారు నారా లోకేష్. తాను ప్రభుత్వం నుంచి ఒక్క వాటర్ బాటిల్ కూడా తీసుకోలేదని, తాను కోర్టుకు వచ్చిన వాహనం కూడా తనదే, డీజిల్ కూడా సొంత డబ్బులతో కొట్టించుకున్నా అన్నారు. తన తల్లి భువనేశ్వరి ఎక్కడా ప్రభుత్వంపై ఆధారపడకూడదని చిన్నప్పటి నుంచి నేర్పించారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు తనకు ఎలాంటి బాధ్యతలు అప్పగించినా స్వీకరిస్తానని, కష్టపడి పనిచేస్తానన్నారు. తన వల్ల పార్టీకి ఏ రోజు చెడ్డ పేరు రాకుండా చూసుకుంటానన్నారు. రాజకీయాలలో పాదయాత్ర చేయడం అంటే ఎంబీఏ లాంటిదే అన్నారు లోకేష్. పాదయాత్రలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామని, గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలపై విచారణ జరుగుతుందన్నారు. విశాఖపట్నంలో జరిగిన అక్రమాలపై విచారణ జరుగుతుందని, అన్ని వ్యవహారాలపై విచారణ ఒకేసారి జరిగితే ఉన్న పోలీసులు సరిపోరు, కాకపోతే ఆలస్యమైనా ఖచ్చితంగా అన్నిటిపైన విచారణ జరుగుతుందన్నారు. 7 నెలల్లో 6 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు తీసుకొచ్చామని, 6 లక్షల మందికి ఉపాధి కల్పించే విధంగా పరిశ్రమలు రాష్ట్రానికి తీసుకొచ్చామన్నారు. ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు 1997 నుంచి దావోస్కి వెళ్తున్నారన్నారు లోకేష్. గత ప్రభుత్వంలో ఒప్పందాలు జరిగితే ఎందుకు పరిశ్రమలు స్థాపించలేకపోయారని, మహారాష్ట్రకు ఎక్కువ పెట్టుబడులు రావడానికి కారణం ఒకే ప్రభుత్వం కొనసాగడం కారణమన్నారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పెట్టుబడులు పెట్టిన సంస్థల ప్రతినిధులను గతంలో జగన్మోహన్ రెడ్డి కలవలేదని, గుజరాత్లో 5వసారి బీజేపీ ప్రభుత్వం రావడం వలన అభివృద్ధి పరుగులు పెడుతుందన్నారు. ఏపీలో 2014 నుండి 2019 వరకు అభివృద్ధిని పరుగులు పెట్టించామన్నారు. విశాఖపట్నంలో 90 రోజులలో టీసీఎస్ను ఏర్పాటు చేస్తామన్నారు. వచ్చే ఎన్నికలలో ఎన్డీఏ కూటమి గెలవాల్సి ఉందని, చంద్రబాబుపై తమకు నమ్మకముందన్నారు మంత్రి లోకేష్. రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గెలవలేరని హామీ ఇవ్వగలరా అని దావోస్ ప్రతినిధులు అడుగుతున్నారని, ప్రజలు ఈ విషయాన్ని గమనించాలన్నారు. పారిశ్రామికవేత్తలను రాష్ట్రానికి తీసుకురావడానికి చాలా కష్టపడుతున్నామని, రోజాకు దావోస్కు జ్యూరిచ్కు తేడా తెలియదన్నారు. రెడ్ బుక్ కోసం వైఎస్ఆర్సీపీ నేతలు ఎందుకు భయపడుతున్నారన్నారు. సొంత ఇంట్లో తల్లి చెల్లినే నమ్మని జగన్ ఎవరిని నమ్మరన్నారు మంత్రి లోకేష్. డబ్బు కోసం ఆయన పార్టీనే అమ్మేసే రకమని, ఇవన్నీ చూసే ఒక్కొక్కరుగా పార్టీని వదిలిపెట్టి వెళ్లిపోతున్నారని ఎద్దేవా చేశారు. తెలుగుదేశం పార్టీని కార్యకర్తలను విజయసాయిరెడ్డి ఇబ్బంది పెట్టారని, అలాంటి వ్యక్తి టీడీపీలోకి వస్తానంటే ఎందుకు తీసుకుంటామన్నారు. విజయసాయి చేసిన అక్రమాలపై విచారణ జరుగుతోందని, చట్టాన్ని ఉల్లంఘించిన వారిపై చర్యలు తప్పవన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.